నమస్తే అందరికీ, welcome to Sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు Ghatkesar municipality NFC Nagar near by 150 square యార్డ్లో కన్స్ట్రక్ట్ చేసిన మంచి హౌస్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ House కన్స్ట్రక్షన్ చేసినటువంటి Builder ఉన్నారు. వీరి యొక్క పేరు, ఎన్ని గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు అండ్ ఈ House యొక్క ఫేసింగ్ ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి కాలనీ పేరు ఏంటన్న విషయం క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన వస్తున్న Direct Builder నెంబర్ కాల్ చేసి ఒక్క రూపాయి కూడా కమిషన్ పే చేయకుండా డైరెక్ట్గా ఈ House అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాం. నమస్తే సార్, మన వ్యూవర్స్కి మీ యొక్క పేరు అండ్ మన House ఎన్ని గజాలలో కన్స్ట్రక్ట్ చేస్తారన్న విషయం క్లియర్గా చెప్పండి.
నా పేరు వెంకట్రావు అండి. ఇది 150 గజాలు.
ఓకే
ఈ కాలనీ పేరు వచ్చి దత్తాద్రి కాలనీ.
ఓకే
ఈ వరంగల్ హైవేకి హాఫ్ కిలోమీటరే ఉంటుందండి.
ఓకే.
మీరు అన్ని 30 ఫీట్ల రోడ్లు, 50 ఫీట్ల రోడ్లు అండి. బస్ స్టాప్కి 30 ఫీట్ రోడ్ అండి.
ఈ ఇంటి ముందర ఉన్న రోడ్ ఎన్ని ఫీట్ల రోడ్? 30 feet road. ఇది ఏ పర్మిషన్ తీసుకొని కట్టారు?
30 ఫీట్ మున్సిపల్ పర్మిషన్ అండి.
Municipal permission. House dimension చెప్పండి సార్.
22.5 60 North facing.
22.5 60 North facing ఉంటుంది.
నార్త్ ఫేసింగ్ ఉంటుంది.
స్పేసెస్గా ఉన్న 2 BHK.
2 BHK.
Okay, near by మనకి ఏదైనా House కొన్న వాళ్ళకి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
స్కూల్స్ అంటే కేవీ స్కూల్ ఉందండి ఇక్కడ దగ్గరలోనే, ఒక హాఫ్ కిలోమీటర్లో.
ఓకే ఓకే
ఇక్కడ చంద్ర స్కూల్ అనేది మెయిన్ రోడ్గా ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉంటుంది, పక్కనే ఉంటుంది.
ఓకే ఓకే
ఇక ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఇంకోటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కిలోమీటర్
ఓకే, 1 కిలోమీటర్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్, Ghatkesar.
Ghatkesar. Ghatkesar.
Sir, ఇక్కడ నుంచి మనకి పోచారం ఇన్ఫోసిస్ ఉంది కదా, ఐటీకి సంబంధించింది, అక్కడ వరకు ఇంటి నుంచి ఎన్ని నిమిషాలలో వెళ్ళిపోవచ్చు?
ఎన్ని నిమిషాలు అంటే ఒక 10-10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
10-15 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఓకే, మంచి కనెక్టివిటీ ఏరియాలో ఉంది.
ఉంది.
అండ్ ఇక్కడ సరౌండింగ్లో మొత్తం చాలా మంది లివింగ్ ఉంటున్నారా?
అందరూ అందరూ లివింగ్ ఉంటారు ఇక్కడ.
ఓకే ఓకే, లివింగ్ ఉంటున్నారు. సార్, మరి మంచి లొకేషన్లో House కట్టారు కాబట్టి రేట్ ఎంత చెప్తున్నారు విషయం చెప్పండి.
83 లక్షలు చెప్తున్నామండి. నచ్చితే నెగోషియబుల్ మాట్లాడవచ్చు.
ఓకే, బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంటుందా?
ఏ బ్యాంకులోనైనా తీసుకోవచ్చు, అన్ని బ్యాంకుల నుంచి తీసుకోవచ్చు.
ఓకే, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఓకే సార్, thank you అండి. ఈ House యొక్క డీటెయిల్స్ అన్నది Builder దగ్గర క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ Builder చెప్పిన విధంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ అనేది 30 ఫీట్ రోడ్ అండి. 30 ఫీట్ రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా House యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఇంకా కలర్స్ వేయలేదండి. ఇప్పుడు ఎవరైతే ఈ House బుక్ చేసుకుంటున్నారో వారికి నచ్చిన కలర్స్ అన్ని ఇక్కడ వేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాము. అండ్ అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి గేట్ అనేది క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి House కి ఇండివిజువల్ గా బోర్ వేయించారు.
2 నిమిషాలు.
బోర్ పాయింట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే విశాలంగా రావడం జరిగింది. పార్కింగ్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఒక మీడియం సైజ్ కార్ వచ్చే విధంగా ఇక్కడ పార్కింగ్ ఏరియా డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇటువైపు వచ్చేసి స్టేర్ కేస్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ పార్కింగ్ ఏరియాలో వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఇక్కడ ఎలివేషన్ అయితే చూపిస్తున్నామో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎలివేషన్ వచ్చేసి బ్యూటిఫుల్ గా టైల్స్ తోటి డిజైన్ ఇవ్వడం జరిగింది. అండ్ యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగిందండి. యూపీవీసీ సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా లాగా ప్రొవైడ్ చేస్తారు. వాష్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ వాష్ ఏరియాలో వచ్చేసి యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. అండ్ వాల్కి వచ్చేసి టైల్స్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే House కి చుట్టూ సెట్ బ్యాక్ వదలడం జరిగింది. అండ్ 100% వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ House వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ లో ఉన్న మెయిన్ డోర్ కి సంబంధించిన చౌకోట్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాము. మంచి దృఢంగా ఉన్నటువంటి మంచి క్వాలిటీగా ఉన్న చౌకోట్ అనేది పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి 100% టేక్ వుడ్ తో చేయించడం జరిగింది. అండ్ ఇటువైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు అవుతుంది. ఈ House కి సంబంధించిన హాల్ ఏరియా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ హాల్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ డోర్ అనేది బ్యాక్ సైడ్ నుంచి మరొకసారి కవర్ చేయడం జరుగుతుంది. అండ్ వాస్తు ప్రకారంగా ఈస్ట్ కు డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్టాండర్డ్ గా ఉన్నటువంటి చౌకోట్ తోటి ఇక్కడ మనకి విండో ప్రొవైడ్ చేయడం జరిగింది. విండో దగ్గర చూసుకున్నట్లయితే ఫ్రేమింగ్ వర్క్ అనేది చేయించడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి గ్రనైట్ తోటి ఫ్రేమింగ్ అనేది చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. నీట్ గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ హాల్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే 16 x 16 డైమెన్షన్లో ఈ హాల్ అనేది రావడం జరిగిందండి. సో ఇలా చూసుకుంటే 16 ఉంటుంది. అండ్ ఇలా చూసుకున్న 16 ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి క్లాత్స్ ఇక్కడ పెట్టారండి. ఇవన్నీ ఒకసారి మనం రిమూవ్ చేసి ఇక్కడ నీట్గా కలర్స్ వేసుకున్నట్లయితే బ్యూటిఫుల్గా లుక్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ బేసిన్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్ బేసిన్ పాయింట్ దగ్గర వచ్చేసి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ వాల్కి వచ్చేసి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక పెద్ద సైజ్గా ఉన్నటువంటి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ విండోకు ఉన్నటువంటి గ్రిల్ కూడా చూడవచ్చండి, ఎంత క్వాలిటీగా గ్రిల్స్ అనేది ఇవ్వడం జరిగింది అన్న విషయం తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పూజా రూమ్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాము. పూజా రూమ్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే 4x4 సైజులో ఇక్కడ పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ వచ్చేసి కంప్లీట్ ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. వెంటిలేషన్ చిన్న సైజుగా విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి కంప్లీట్ గా చౌకోటి ఇవ్వడం జరిగిందండి. దీనికి ఒకసారి మనము డోర్ అనేది సెటప్ చేసుకున్నట్లయితే కంప్లీట్ ఇది ఒక రూమ్ లాగా సెటప్ అవుతుంది. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము. కిచెన్ లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ యొక్క సైజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇలా చూసుకుంటే 14 ఫీట్స్ ఉంటుంది. అండ్ ఇలా చూసుకుంటే 6 ఫీట్స్ ఉంటుందండి. 14 x 6 feets లో ఇక్కడ కిచెన్ ఏరియా అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. కిచెన్ నుంచి బయట వైపుకి డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు అవుతుంది. సో ఇక్కడ నుంచి ఈజీగా మూవ్మెంట్ ఉండే విధంగా ఇక్కడ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ హాల్ నుంచి సెకండ్ డోర్ కూడా రావడం జరిగిందండి. అక్కడ వచ్చేసి మనకి ఒకటి డోర్ అనేది ఇవ్వడం జరిగింది. కిచెన్ నుంచి బయటకు వచ్చినట్లయితే ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. ఈ వాష్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాల్కి వచ్చేసి టైల్ ఫిక్స్ చేస్తారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి 2 ఫీట్స్ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా వదలడం జరిగింది. ఇక్కడ ఉన్న సెట్ బ్యాక్ ఏరియా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించినటువంటి చౌకోట్ క్లియర్ గా కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ లో షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ వర్క్ చేయించడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి విండో అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ దీని యొక్క సైజ్ చూసుకున్నట్లయితే 14 x 10 సైజులో ఈ బెడ్రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి 4 x 6.5 సైజులో ఈ వాష్రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే మనకి 4 x 6 సైజులో ఇది కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. కామన్ వాష్రూమ్ లో వాల్కి టైల్ చెక్ చేస్తారు.
ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నామండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే 13.5 into 10 సైజులో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది సెటప్ చేయడం జరిగింది. ఇక్కడ వెంటిలేషన్ దానికి విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. పైన వచ్చేసి సజా ప్రొవైడ్ చేస్తారు. అండ్ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. ఈ House యొక్క టెర్రస్ పైకి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అంతా క్లియర్ గా కవర్ చేసి చూపిస్తున్నాము. వరంగల్ హైవే నుంచి కేవలం 500 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ House నియర్ బై చూసుకున్నట్లయితే ఫుల్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయింది. అపార్ట్మెంట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఈ House యొక్క రేట్ అనేది కేవలం 83 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to 80% bank loan available ఉంటుంది. స్క్రీన్ పైన వస్తున్న Builder నెంబర్ కాల్ చేసి ఎలాంటి కమిషన్ పే చేయకుండా Direct House అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.